ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త, బీఆర్ఎస్ 25 మంది ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో. లోక్సభ ఎన్నికల వేళ మీట్ the press కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జూన్ 5న బీఆర్ఎస్ నుంచి 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని అన్నారు. అలాగే ఆరుగురు బీఆర్ఎస్ ఎంపీలు తనతో టచ్లోకి వచ్చారని బాంబు పేల్చారు. త్వరలోనే వారు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం ఖాయమని అన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత కారు ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు. ఇక రాముడి పేరుతో రాజకీయం, లోక్సభ ఎన్నికల్లో ఓట్లు రాబట్టేందుకు రాముడి పేరుతో బీజేపీ రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. మంత్రి కోమటిరెడ్డి హిందువుల ఓట్ల కోసం మైనారిటీలను టార్గెట్ చేస్తారా అని నిలదీశారు. ఓ మతాన్ని టార్గెట్ చేస్తే జరగరానిది జరిగితే ఎవరు ఏం చేయలేరని అన్నారు. బీజేపీ హయాంలో నిత్యావసర వస్తువులు ధరలు, పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయని అన్నారు. ఈ బీజేపీ పార్టీ హయాంలో పేదవాడు బ్రతకడం చాలా కష్టమైందన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 14 పార్లమెంటు స్థానాల్లో విజయం సాధిస్తుందని పేర్కొన్నారు. ఇక్కడ కీలకంగా సంచలన వ్యాఖ్యలు ఏంటంటే 25 మంది ఎమ్మెల్యేలు ఈ రకంగా చేరుతారని అనడం, దాంతోపాటు ఆరుగురు బీఆర్ఎస్ సంబంధించిన ఎంపీలు కూడా టచ్లో ఉన్నారని చెప్పడం, గతంలో సీఎం ఏదైతే బీఆర్ఎస్ మాజీ సీఎం కావచ్చు తనలో టచ్లో ఉన్నారు కాంగ్రెస్ నుంచి అని చెప్పడం, దానికి పోటీగా లేదంటే గ్రాఫ్ పెంచుకోవడానిక మొత్తానికి ఇటు రెండు పార్టీలు ఎవరికి వారు వ్యూహాలు రచిస్తున్న తరుణంలో నిజంగానే జరుగుతుందా ఇదంతా? మొత్తానికి రాష్ట్రం రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిందంటున్నారు రాజకీయ నిపుణులు. చూడాలి మరి ఏ పార్టీకి మరి ఎన్ని స్థానాలు వస్తాయి, ఎంతమంది గెలుస్తారు అనేది మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.